మాచర్ల పట్టణంలో ఎస్‌కేబీఆర్ కాలేజ్ వెనుక వైపు కేంద్ర విద్యాలయం ఏర్పాటు చేయనున్న నేపథ్యంలో పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ సంజనా సిన్హా ప్రతిపాదిత కాలేజీ స్థలాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా నేషనల్ హైవే పక్కనే కాలేజీ ఏర్పాటు చేయనున్న పరిస్థితుల దృష్ట్యా తీసుకోవాల్సిన భద్రతా చర్యలు, మౌలిక వసతులు, రాకపోకల సమస్యలు తదితర అంశాలపై అధికారులతో జాయింట్ కలెక్టర్ వివరంగా చర్చించారు. స్థల పరిశీలన సమయంలో Gurazala ఆర్డీఓ మురళి, Macherla tahsildar Kiran Kumar, municipal commissioner Venubabu, మండల విద్యాశాఖ అధికారి ఎం ఈఓ అల్లి సురేష్ తదితరులను అక్కడి పరిస్థితులపై అడిగి తెలుసుకున్నారు.
M T C tutorials के लिए विजिट कीजिए W W W dot M T C tutorials dot com और डाउनलोड कीजिए यूट्यूब लिंक्स।
ఈ సందర్భంగా పల్నాడు జిల్లా జాయింట్ కలెక్టర్ సంజనా సిన్హా మాట్లాడుతూ, మాచర్ల ప్రాంతంలో కేంద్ర విద్యాలయం ఏర్పాటు కావడం వల్ల విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుబాటులోకి వస్తుంది. నేషనల్ హైవే పక్కన విద్యాసంస్థ ఏర్పాటు చేస్తున్నందున విద్యార్థుల భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలి. రోడ్డు భద్రత చర్యలు, సరైన ప్రవేశ, నిష్క్రమణ మార్గాలు, మౌలిక సదుపాయాలు అన్నీ సమగ్రంగా ఉండేలా ప్రణాళిక రూపొందించాలని.
కేజీ
ఎస్.
జీ అంటే గురజాల, ఏజీ గురజాలకు వస్తుందా?
ఏజీ అంటే గుంటూరు.
గుంటూరు. సో ఇప్పుడు వన్ సిక్స్టీ సెవెన్ ఏడీలో కవర్ అయ్యే మేజర్ మండల్స్ ఏంటి?
మాచర్ల,
గురజాల,
ఆ,
మాచర్ల, గురజాల, ఇప్పుడు మాచర్ల రెంటచింతల కూడా కవర్ అయింది మ్యామ్.
మాచర్ల, తాకట్టు.
ఆ, ఆ.
ఈ కాన్స్టిట్యున్సీలో మ్యామ్.
దాని తర్వాత ఆల్టర్నేట్ ఆల్టర్నేట్
తర్వాత తర్వాత ఓకే. మళ్ళీ అక్కడ నుంచి
ఆ పాయింట్కి మీట్ అవుతాం.
ఆ,
ఇది హెచ్టీ
యాక్చువల్గా ఈ ఈ కార్నర్ కూడా రికమెండ్ చేసింది మేడం.
ఆ,
సబ్ డివిజన్ వరకు మొత్తం రికమెండ్ చేసింది.
ఆ.
హెచ్టీ లైన్స్ ఉన్నాయని చెప్పేసి ఈ పక్కన వస్తున్నాయి హెచ్టీ లైన్స్, ఇది ఎక్స్క్లూడ్ చేయమన్నారు. అందుకని ఫోర్ పాయింట్ ఫైవ్ సిక్స్ ఇచ్చాము.
ఇప్పుడు మొత్తం సర్వే నంబర్ ఎక్స్టెంట్ ఎంత?
Twenty two point twenty two
Twenty one point twenty one point four point two six చేశారు మేడం.
చేసాం మ్యాప్ కూడా.
తర్వాత ఫోర్ పాయింట్ ఫైవ్.
పది యాభై మూడు ఇరవై రెండు madam.
ఆ,
Total twenty one point four zero two lakh.
ఆ, ఉమ్.
ఇది
అడిషనల్ ఎక్స్టెంట్ మనం వద్దనుకున్నాం. టోటల్ ఎక్స్టెంట్ ప్రపోజ్. ఓకే. ఇప్పుడు యూజువల్గా వీళ్ళకి సీసీఎల్ఏ చెప్పే ముందర క్లాసిఫికేషన్ అడుగుతారు. వాళ్ళు ఇక్కడ you want మన మన నేనే ఫస్ట్ వచ్చాను అంటే జేసీ కానీ ప్రీవియస్గా కలెక్టర్ గారు కానీ ఎవరు రాలా.
మనమే ఇస్తున్నాము.
సూరజ్ సార్ అంటే వేరే ఇష్యూ మీద వచ్చినప్పుడు చూసాను.
వేరే ఇష్యూ మీద వచ్చినప్పుడు అప్పుడు సీఎం గారి ప్రోగ్రామ్
చూసారా?
చూసారు.
జరిగింది మ్యామ్. సీఎం గారి ప్రోగ్రామ్ జరిగినప్పుడు
ఆ, వచ్చారు. ఏంటి సాసా ప్రోగ్రామ్. ఇప్పుడు ఒకటి చెప్పండి, ఇప్పుడు ఫిల్లింగ్ అయితే వీళ్ళు చేసుకోవాలి కదా, ఆర్ అది మనం చేసేదా? అది నాకు సరే, కొంచెం మనం జంగిల్ క్లియరెన్స్
మనం
మీరే చేయాలి ఫంక్షన్. మరి ఇక్కడ ఉన్న మన పిల్లలకే కదా స్కూల్.
ఎంఈఓ గారు అంటే
ఏంటి దీని పట్ల education department is happy అనుకుంటున్నారు?
Yes madam, ఇది చాలా బాగుంది మేడం కంపేర్.
ఓకే, మనం ఇన్స్పెక్షన్ మెన్షన్ చేయాల్సింది యూజువల్గా.
ఇది అది కూడా మనం అది కూడా మనం అవాయిడ్ చేసాం. నేషనల్ వైర్స్ కూడా అవాయిడ్ చేసి మనం పెట్టించాం. వాళ్ళు కూడా సాటిస్ఫైడ్, ఎందుకంటే వాళ్ళు కూడా వచ్చారు మేడం. వచ్చినప్పుడు కూడా అంతకుముందు కంటే.